హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందుగా మన ఛానల్ని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 2025 మార్చి 30 అనగా శ్రీ విశ్వావాసునామ సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం నాడు తెలుగు నూతన సంవత్సరాది ఉగాది. ఉగాది అంటేనే యుగానికి ఆరంభం. కాలక్రమమైన ఇది ఉగాదిగా మారింది. ఒక్కో ఏడాది వచ్చే ఉగాది ఒక్కో పేరుతో పిలుస్తారు. మార్చి 30 నుంచి శ్రీ విశ్వాసనామ సంవత్సరం ప్రారంభం కానుంది. అయితే ఈ ఉగాది పండుగ నాడు ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు. మన శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. స్నానం చేసిన తరువాత గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తరువాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. ఇల్లు మొత్తం పసుపు నీళ్లు జల్లుకోవాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఉగాది పండుగ నాడు దగ్గరలోనే దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా బాగా కలిసి వస్తుంది. మీకు ఈ కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి అంటే ఉగాది పండుగ నాడు కొంచెం పసుపతి తీసుకొని అందులో నీరు కలిపి ఈ పసుపుతో మెయిన్ డోర్పై స్వస్తిక్ చిహ్నాన్ని రాయండి. ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఉగాది పండుగ నాడు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలోని దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అంత ద్వారా నీకు ఈ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఉగాది పండుగ నాడు మీ ఇంట్లోని పూజ గదిలో నెమలీకలను పెట్టండి. ఇలా చేస్తే మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి విస్తరణ వాసం ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల లోపల ఉప్పు, పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులు కొనడానికి శుభ సమయం. ఎవరైతే ఉగాది నాడు ఈ వస్తువులలో ఏదో ఒకటి కొంటారో వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఈ ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు తప్పనిసరిగా ధరించి ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఉగాది పచ్చడిని తయారు చేసుకొని కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కూర్చొని తినాలి.
అంతేకాకుండా ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం విని నైవేద్యాలను మీ ఇష్టదైవానికి లేదా కులదైవానికి పెట్టాలి. తప్పకుండా ఈరోజు లక్ష్మీదేవిని పూజించి నైవేద్యాలను సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం బాగుండడమే కాకుండా ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అలాగే కొత్త బట్టలను, ఆభరణాలను, కొత్త గొడుగులను లేదా విసనకర్రలను కొనుగోలు చేయడం చేస్తే మంచిది. ఇలా ఉగాది పండుగ రోజు కొనుగోలు చేస్తే ఇంట్లో డబ్బులు సంవత్సరమంతా నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు పెట్టే స్థలంపై జాగ్రత్త వహించండి. ఎందుకంటే డబ్బు ఎక్కడ ఉంచినా దాని ముఖం ఎల్లప్పుడూ ఉత్తర దిశలో ఉండాలని గుర్తుంచుకోవాలి. అలా అయితేనే ధనలాభం పొందుతారు. అంతేకాకుండా మీ వద్ద ఎప్పుడూ డబ్బుకు కొరత అనేది ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజున అంటే ఉగాది రోజు గోమాత చిత్రపటాన్ని కొని ఇంట్లోని పూజ గదిలో పెట్టండి. ఉగాది రోజు గోమాతను పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని, ఆదాయం, సంపద పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఉగాది పండుగ నాడు తులసి మొక్కని పూజించండి. కొత్త సంవత్సరంలో ఇంటి ఈశాన్య మూలలో తులసి మొక్కలు నాటండి. తులసికి ఉదయం పూట నీళ్లు సమర్పించి సాయంత్రం నెయ్యి దీపం వెలిగించండి. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అయితే దీపం పెట్టినప్పుడు ఆ నూనెలో ఒక రూపాయి కాయిన్ వేయాలి. దీపం కొండెక్కిన తరువాత ఆ రూపాయి కాయిన్ని తీసి ఒక వస్త్రంలో శుభ్రం చేసుకొని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఆపై వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచి పసుపు కుంకుమ వేసి మూటగట్టి దాన్ని డబ్బులు దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో ఆర్థిక ఇబ్బందులు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది పచ్చడిలో మొత్తం 6 రుచులు: తీపి, పులుపు, కారం, చేదు, వగరు. ఇందులో తీపి కోసం బెల్లం వాడుగా ఆ రుచి ఆనందానికి ప్రత్యేకగా భావిస్తారు. పులుపు కోసం చింతపండును వాడుతారు. దీనిని మనం నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితికి సూచిక. ఉప్పు జీవితంలోని ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వులోని చేదు బాధని సూచిస్తుంది. పచ్చి మామిడి మొక్కల్లోని వగరు కొత్త కొత్త సవాళ్ళకి సూచిక. కారం సహనానికి సూచికగా భావిస్తారు. ఉగాది నాడు సాయంత్రం పూట ఇల్లు ఊడవకూడదు. సూర్యాస్తమయం లోపే ఇంటిని ఊడవాలి. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడిస్తే ఇంట్లోకి వచ్చే సంపద బయటకు పోతుందని చెబుతున్నారు. ఉగాది రోజున శుభప్రదంగా పరిగణిస్తారు. గొడవలు, వాగ్వాదాలు చేయడం లాంటివి చేయకూడదు. రుణాలు తీసుకోవడం లేదా ఇతరులకు నగదు అప్పు ఇవ్వడం కూడా చేయకూడదు. ఈ పని నూతన సంవత్సరంలో ఆర్థిక సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఇంట్లోని పాత వస్తువులను ఉగాది ముందు రోజు తొలగించడం మంచిది. ఉగాది రోజు పాత వస్తువులను విసిరేయడం లేదా కాల్చడం వంటివి చేయరాదు. ఇది ఇంటి సంపదను నాశనం చేసినట్టే భావిస్తారు. ఉగాది రోజు మాంసాహారం తినడం లేదా మద్యం సేవించడం చేయకూడదు. జుట్టు కత్తిరించడం లేదా గోళ్లను కత్తిరించడం కూడా చేయరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్ మీ ముందు ఉంటాయండి.